నెంబర్ వన్ డిజిటల్ నెట్వర్క్ మనం టీవీలో యాడ్స్ ఇవ్వాలనుకుంటున్నారా? ఇంకెందుకు ఆలస్యం, డెవలప్మెంట్ మీది, ఆ బాధ్యత మాది. వెంటనే ఈ నెంబర్కి కాల్ చేయండి.
నమస్తే, welcome to Manam T V. నా పేరు వలి. ప్రస్తుతం నాతో పాటు ఉన్నారు రాజ్ తరుణ్ నావాడు. రాజ్ తరుణ్ ఎక్కడున్నా సరే రావాలి, మాల్వి మల్హోత్రా మాయలో పడిపోయి నన్ను పూర్తిగా దూరం పెట్టాడని చెప్పి నార్సింగి పిఎస్లో కేసు నమోదు చేసిన లావణ్య. ఈ రాజ్ తరుణ్ లావణ్య కేసుకు సంబంధించి రోజుకో మలుపు కనిపిస్తుంది, మనకు తెలిసిన విషయమే. ప్రస్తుతం ఆ లావణ్య మనం టీవీ స్టూడియోలో ఉన్నారు. అలాగే స్టూడియోలో అనేక సామాజిక సమస్యల మీద, రుగ్మతల మీద తన వంతు పోరాటం చేస్తూ ఎడ్యుకేట్ చేస్తున్న కరాటే కళ్యాణి గారు కూడా మనతో పాటు ఉన్నారు. వారితో మాట్లాడదాం. ఎస్ లావణ్య, ప్రస్తుతం కేసు చూస్తూ ఉన్నాం.
హలో అండి.
మనం టీవీకి ఇంతకుముందు మీ మీద చాలా అలిగేషన్స్ చేస్తూ శేఖర్ బాషా మాట్లాడిన విషయం కూడా మనకు తెలుసు. అనేక ప్రూఫ్స్ కూడా ఆయన చూపిస్తూ ఉన్నారు. సో దానికి మీరు కూడా కౌంటర్ ఇస్తున్న విషయం తెలిసిందే. మీరిద్దరు ఫోన్లో మాట్లాడుకున్న ఆడియో కూడా వైరల్ అయింది. కొన్ని మాట్లాడకూడని మాటలు కూడా అందులో మనం విన్నాం.
అవును.
సో ఇప్పుడు ఏం చెప్తారు? సో మనం టీవీ స్టూడియోకి వచ్చారు మీరు, ఏం చెప్దామని వచ్చారు?
ఆహ్, అతనికి సంబంధం లేని ఒక విషయం ఔట్ సైడర్ అని చెప్తానండి. ఓకే. నాకు ప్రాబ్లమ్ వచ్చింది. నేను కేసు పెట్టాను. మీడియాకొచ్చాను అంటేనే నేను హెల్ప్ అడగడానికి వచ్చాను. ఆహ్, ఆహ్, అతను హెల్ప్ చేయడానికి రాలేదు. ఇంకా నన్ను ముంచడానికి వచ్- వచ్చాడు. అదే చేస్తున్నాడు. అత్- అతను దానికి అడ్డు పేరు పెట్టుకొని నేను మగవాళ్ళకి హెల్ప్ చేయడానికి వస్తున్న మాట అబద్ధం అది. అతను రాజ్ తరుణ్తో టచ్లో ఫ్రెండ్ కాదు, నేను అప్రోచ్ అయ్యాడు ఆ, చేస్తానని. అండ్ దానికి పేమెంట్ తీసుకొని ఆ, తన సైడ్ ఉండి మాత్రమే ఇన్ఫర్మేషన్ తీసుకొని.
అంటే శేఖర్ బాషా డబ్బులు తీసుకుని మాట్లాడుతున్నాడు అంటారా?
మ- అవును, అవును.
ఎట్లా తెలుసు మీకు?
తెలుసండి, ఇన్ఫర్మేషన్ ఉంది.
ఎట్లా ప్రూఫ్ ఏంటి?
ఇన్ఫర్మేషన్ ప్రూఫ్ అంటే అవును, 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 అవును.
ఆయన ఆయన మీ మీద ఆరోపణలు చేస్తున్నాడు, ఆయన మీ మీద ఆరోపణలు చేస్తున్నాడు, గుంటూరులో సంబంధించిన ఎఫ్ఐఆర్ చూపిస్తా ఉన్నాడు. తర్వాత మీరు ఏదైతే మాట్లాడారో రాజ్ తరుణ్ని తిడుతూ కొడుతూ అని చెప్పి కొన్ని ఆడియోస్ కూడా చూపిస్తూ ఉన్నాడు.
ఉమ్, ఉమ్, ఉమ్. అవును, అవును.
ఇప్పుడు శేఖర్ బాషా అమ్ముడు పోయాడు, వాళ్ళకి వకాల్తా పుచ్చుకొని డబ్బులు తీసుకొని మాట్లాడుతున్నాడు అంటున్నారు కదా, ఏంటి దానికి సంబంధించి ప్రూఫ్ ఏంటి?
ఉమ్. ఇప్పుడు రా రాజ్ తరుణ్ నంబర్ నుంచి వెళ్ళిందా ఆ, డబ్బులు, రాజ్ తరుణ్ చుట్టుపక్కల ఎవరి నుంచి వెళ్ళిందా అన్నది పక్కన పెట్టేస్తే, వెళ్ళడం అయితే హండ్రెడ్ పర్సెంట్ నిజం. అండ్ అది పంపించిన తర్వాతే రికార్డింగ్స్ కానీ ఎఫ్ఐఆర్ కాపీ కానీ ఆ, శేఖర్ బాషాకు పంపించారు. అండ్ ఆ వెళ్ళిన రికార్డింగ్ కూడా అదే రాజ్ తరుణ్ ఫోన్లో నా దగ్గర కూడా ఉందండి. అదే వన్ అవర్ వింటే ఏంటి అని కూడా అర్థమైపోతుంది. నేను అతను పర్సనల్గా మాట్లాడుకుంటున్న ఒక రికార్డింగ్ని రాజ్ జేబులో ఫోన్ పెట్టుకొని రికార్డ్ చేసుకున్నాడు. అది బయటికి రాజ్ ఇవ్వడం తప్పు, నాలుగు గోడల మధ్యలో మాకు జరిగింది. అండ్ దాన్ని ఇతను ప్రతి ఛానల్లో గుచ్చి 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 చెప్పడం తప్పు. నా నాకు నన్ను బ్యాడ్ చేయడమే అతని ఉద్దేశం, అతని మోటివ్ కూడా అదే. దానికి ఆ, ఉమ్, ఉమ్, ఉమ్.
కానీ ఆయన బయట పెట్టిన వీడియోలో లావణ్య, ఆ వీడియోలో ఆ ఆడియోలో సారీ ఆ ఆడియోలో చాలా స్పష్టంగా మీ వాయిస్ వినిపిస్తూ ఉంది.
అవును, అవును,
రాజ్ తరుణ్ని మీరు తిట్టినటువంటి వాయిస్ వినిపిస్తోంది.
అవును, అవును, అవును,
చాలా అంటే బయటకు చెప్పలేని భాషతో బూతులు మాట్లాడిన ఉంది.
అవును, అవును,
వాళ్ళ మదర్ని ఫాదర్ని కూడా తిట్టినటువంటి ఆడియో క్లిప్స్లో చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి.
అవును, అవును, అవును. అవి నన్ను అతను త్రీ డేస్ వాళ్ళ ఫ్రెండ్స్ ముందు త్రీ డేస్ నాకు తిడుతుంటే నేను త్రీ డేస్ తర్వాత మా
త్రీ డేస్ త్రీ డేస్ వరకు అంతకుముందు మిమ్మల్ని తిట్టాడా?
త్రీ డేస్ తిడుతూ ఉన్నాడు వాళ్ళ ఫ్రెండ్స్ ముందు, టాన్ చేస్తూ తిడుతూ టార్చర్ పెడుతూ వస్తున్నాడు.
ఉమ్. ఎందుకని?
నేను వెళ్ళిపోవాలని ఇంట్లో నుంచి, నా అంతటి నేను వెళ్ళిపోవాలి అని.
ఉమ్.
మాల్వి రావడానికి she wanted to stay here for one week అంట. మాల్వి ఎందుకు రాకూడదు ఇంటికి అన్న దాంతో గొడవ స్టార్ట్ అయ్యి నా మీద అసభ్యపరంగా పాట పాడుతున్నాడు.
ఉమ్.
సరే మాల్వి రావడం అన్నది కూడా పక్కన పెట్టేస్తే ఆ పాట పాడడం నాకు చాలా ఇన్సల్ట్ అనిపించింది. దట్టు వాళ్ళ ఫ్రెండ్స్ ముందు వె- ఆ, వెగి ఆ, ఎట్- వెటకారంగా ఆ, అంటే అన్నమాట.
ఉమ్. ఉమ్.
నాకు వినిపించింది ఆ పాట, ఆ పాట
ఇంకా అంతకంటే ఉమ్, ఉమ్,
వినిపించారా? ఉమ్.
వినిపించాను, చాలా వల్గర్గా ఉంది ఆ పాట అయితే.
ఉమ్.
అంటే నేను రాజ్ తరుణ్
అంటే రాజ్ తరుణ్ వాయిస్తో ఉన్న ఆడియోనా?
కాదు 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 ఉమ్, ఉమ్.
ఈమె నాకు పాడి వినిపించింది ఆ పాట. అంటే అమ్మాయిని కాబట్టి నా దగ్గర చెప్పగలిగింది ఆ పాట.
ఉమ్.
ఆమె నా దగ్గర అయితే చెప్పగలదు, బయట అందరి ముందు ఎవరు
ఉమ్, రాజ్ తరుణ్ పాడాడని చెప్పి లావణ్య పాడి మీకు వినిపించారు.
లావణ్య పాడి నాకు వినిపించారు, ఈ పాట పాడి నన్ను ఇన్సల్ట్ చేశారు అని.
ఉమ్.
అంటే నేను ఇద్దరిలో
అంటే దానికి ప్రూఫ్ ఏంటి? ఆ రాజ్ తరుణ్ పాడిన ఒరిజినల్ ఆడియో మీ దగ్గర ఉందా?
ఆ, దాంట్లో <clears throat> మా ఇద్దరిది వన్ అవర్ ఆడియో రికార్డింగ్లో ఖచ్చితంగా అయితే ఎక్కడో దగ్గర అయితే ఉంటది.
ఉమ్.
అంటే నేను అడుగుతున్న దాంట్లో కూడా మరి మీరు విన్నారో లేదో, పాట ఎలా పాడావు, పాట పాట అన్నదైతే ఉంది.
ఉమ్.
అందరూ కమెంట్స్ కూడా అదే చేస్తున్నారు, ము- ఇంతకు పాట ఏంట్రా బాబు అని.
ఉమ్.
పాట వల్గర్ పాట అండి,
ఉమ్.
సో అది నాకు ఉమ్, అది నాకు చాలా ఇన్సల్ట్ ఉంట అది.
వినలేం మనం.
అందులో ఒకరు డైరెక్టర్ కూడా ఉండే, ఇప్పుడు మళ్ళీ ఆ పేరు తీస్తే మళ్ళీ ఆయన ఇది అవు- ఇది ఇది అవుతారు.
ఉమ్. ఓకే.
సో ఇన్సల్టే కదండి అది.
ఉమ్.
ఇంకా నాకు అక్కడ నేను అతన్ని వాళ్ళ ముందు కూడా ఏమనలేదు, అందరూ అయిపోయారు, పార్టీ అయిపోయింది, వెళ్ళిపోయిన తర్వాత నా మనిషితో నా మొగుడుతో నేను నాలుగు గోడల మధ్యలో తిట్టుకుంటాను, అరుచుకుంటాను
ఉమ్.
మీ ఇద్దరికి పెళ్ళయిందా?
అని. అవునండి పెళ్ళైంది. టూ థౌజండ్ ఫోర్టీన్లో మేము లవ్ మ్యారేజ్ చేసుకున్నాము.
ఎక్కడా?
ఆ, అంటే ఇంకా ఎవరు లేరు, జస్ట్ మేమిద్దరమే. బట్ పెళ్ళైన త్రీ మంత్స్కే నాకు తెలియదు ఇలాంటి ఒక రోజు వస్తే ప్రూ ఆ, ఆ, అన్నదానికి ప్రూఫ్ పెట్టుకునేదాన్ని.
కనీసం ప్రూఫ్ ఏదైనా పెట్టుకుంటావు, ఫోటో.
ఉమ్.
విడిపోతామన్న థాట్ కూడా నాకు హెడ్లో లేకుండే మ్యామ్. అండ్ అతను నన్ను తప్పు చేసి టుగెదరే ఉన్నాం కదా మ్యామ్.
అంత గుడ్డిగా ఎలా నమ్ముతావమ్మా? రోజులు ఎలా ఉన్నాయి?
ఇంకా లవ్ మ్యారేజ్ చేసుకున్నాము ఉమ్, ఒక ఫోర్ ఫైవ్ అంటే అప్- ఇంకా అతను అప్పటికి హీరో కూడా అవ్వలేదు మ్యామ్. ఈ రోజు అతను యాక్టర్ ఏమో, నేను మే- మేము ప్రేమించినప్పటికీ అతను నార్మల్ రాజ్ తరుణ్. నాకు ఇప్పటికీ కూడా నా నా రాజే కావాలి కానీ నాకు యాక్టర్ రాజు కూడా కాదు.
ఉమ్.
నా రాజే, నేను అతన్ని నమ్మాను, అతను నమ్మే అడిగేశాను, అతనితోనే ఉన్నాను. మూడు నెలల నుంచి మాత్రమే మేము సపరేట్ ఉంది.
ఓకే.
ఆ- మరి వాళ్ళ డాడీ మా గదిలోకి వచ్చి మా సంసారం ఏం చూసాడో మరి నాకు తెలియదు, కానీ రెండు వేల పదిహేడు అని అతను అనడం, ఆ రాజు చెప్పిన మాటలే డిట్- డిట్టు బట్టీగా ఆ, కొట్టొచ్చి ఇక్కడ చెప్పడం.
మీ ఇంటి చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ మీరు వైఫ్ అండ్ హస్బెండ్ అని తెలుసా?
తెలుసు తెలుసు.
తెలుసా?
ఉమ్, ప- పదేళ్ళు పదకొండు ఏడు మ్యామ్ ఇది మేము ఉన్నది, ఇది ప- కలిసి ఉన్నది మళ్ళీ ఒక ఇంట్లో ఒక రూఫ్ కింద పదకొండేళ్ళు ఇది లెవెన్త్ ఇయర్ టూ థౌజండ్ థర్టీన్ నుంచి ఆ, ఇది పదకొండో ఏడు కలిసి ఆ, ఆ, ఆ.
ఉమ్. పదకొండేళ్ళ అంటే టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి థర్టీన్ నుంచి మీకు మ్యారేజ్ ఫోర్టీన్లో అయిందన్నారు కదా? ఉమ్, పదమూడు నుంచి
ఉమ్. ఆ, కలిసి ఒక రూఫ్లో కింద ఉన్నది ఇది పదకొండో ఏడు.
అంటే మొన్నటి వరకు ఉన్నారా?
మొన్న మార్చ్ పదిహేనున వెళ్ళిపోయాడు.
నిజమే చెప్తున్నారు మీరు?
హండ్రెడ్ పర్సెంట్ విత్ ప్రూఫ్తో చెప్తాను నేను. ఇప్పుడు రాసి తీసుకున్న
కానీ రాజ్ తరుణ్ ఆయన బయటకు ఇచ్చినటువంటి ఒక వీడియోలో ఏం చెప్తున్నారు? రెండు వేల పదిహేడు తర్వాత అసలు అసలు మేము కలిసిలేము, మానసికంగా శారీరకంగా అసలు పూర్తిగా దూరంగా ఉన్నామని చెప్పేసి ఆయన చాలా స్పష్టంగా చెప్పాడు కదా ఆ వీడియోలో.
లేదు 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 నేను ప్రతిదీ నేను ప్రూవ్ చేసుకోగలను.
మీరు ఏ విధంగా ప్రూవ్ చేస్తారు మొన్నటిదాకా ఉన్నారని?
ఎందుకంటే నేను ప్రిజన్కి వెళ్ళాను. జాన్ ట్వంటీ నైన్త్ నన్ను ప్రిజన్కి పంపించారు. I was in prison.
Two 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 thousand fourteen నుంచి సెవెంటీన్ వరకు త్రీ ఇయర్స్ మాత్రమే.
ఇవాళ ఇవాళ జరుగుతున్న ఇంటర్వ్యూ నిజంగా చాలా మంది డౌట్స్ క్లియర్ అయిపోయి మొత్తం కథ అన్నది బయటకు వస్తే నిజంగా నాకు అంతకంటే థ్యాంక్ఫుల్ ఏం ఏముండదు. ఎందుకంటే ప్రతి దగ్గర కూడా మనం ఇష్యూ మాట్లాడడం వల్ల ఏంటి అన్నది బయటికి రాలేదు కాబట్టి. టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి లేదండి, లేదు లేదు ఈ సంవత్సరం మార్చి పదిహేనో తారీఖున వెళ్ళిపోయాడు అతను.
ఫోర్టీన్ నుంచి సెవెంటీన్ వరకే ఉన్నాం మేమిద్దరం అంటున్నాడు ఆయన. మార్చి పదిహేనుకి వెళ్ళిపోయాడు.
మార్చి పదిహేను వెళ్ళిపోయాడు. ఏప్రిల్, మే, జూన్, ఇప్పుడు నాలుగో నెల.
త్రీ ఫోర్ మంత్స్ వరకు కిందటి వరకు కలిసి ఉన్నారు.
మొన్న వాళ్ళ ఫాదర్తో కూడా మాట్లాడాను, రాజ్ తరుణ్ ఫాదర్తో కూడా మనం టీవీలో ఇక్కడ డైరెక్ట్గా ఇక్కడి నుంచే ఫోన్ చేసి మాట్లాడాను.
అవును. నేను యుఎస్ వెళ్ళేటప్పుడు కూడా వాళ్ళ వాళ్ళ మమ్మీ, రాజ్ తరుణ్ వాళ్ళ మమ్మీ, వాళ్ళ డాడీ, మా మమ్మీ, మా డాడీ అందరూ వచ్చి నన్ను ఎయిర్పోర్ట్లో దింపారండి ఈ సంవత్సరం జాన్.
వాళ్ళ ఫాదర్ ఆడియో మీరు విన్నారా మనం టీవీలో?
విన్నాను. అందులో ఆయన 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 అందులో ఆయన ఒక దగ్గర అన్నారు, ఈ అమ్మాయికి ఏంటి మెయిన్ ప్రాబ్లం అంటే రాజ్ తరుణ్ ఆమెకి చెప్పకుండా వెళ్ళిపోయాడని అని అన్నప్పుడు, ఇప్పుడు మా లాయర్ ఒక దగ్గర క్వశ్చన్ అడిగారండి, పదకొండేళ్ళు మరి కలిసినప్పుడు అది సరే పెళ్లి కాలేదు అని అతను అంటున్నారా, సరే కాలేదు, లివింగ్ టుగెదర్ అయినా సరే ఒక బాధ్యత అనేది ఉంటది కదా, కొన్ని చెప్పెళ్ళాలో కొన్ని ఏంటి అన్న క్లోజర్, కొన్ని విడిపోతున్నాం మనం అన్నది లేకుండా ఒక పేరెంట్స్కి చెప్పకుండా
కానీ మీరు చాలా టార్చర్ పెట్టారంట, చాలా టార్చర్ పెట్టి నానా రకాలుగా ఇబ్బందులు పెట్టి హింసకు గురి చేస్తే దాన్ని నేను అదే అడిగాను, పచ్చి బూతులు మాట్లాడుతుందండి.
అవన్నీ అది కంప్లీట్ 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 అవ్వనివ్వండి, దానికి వద్దాం.
ఎస్,
ఒక క్లోజర్ అన్నది లేకుండా చెప్పెళ్ళిపోయాడు, చెప్పకుండా వెళ్ళిపోయాడు అని వాళ్ళ డాడీ ఆడియోలో మెన్షన్ చేస్తారు. చెప్పకుండా వెళ్ళిపోయాడంటే ఎప్పుడు ఎప్పుడండి అది వెళ్ళిపోవడం? నేను ప్రిజన్ నుంచి వచ్చే రెండో రోజు ముందు అతను ఇంట్లో నుంచి, నేను మార్చ్ పదిహేను వచ్చానండి.
ప్రెజెంట్ నుంచి ఈ సంవత్సరం మార్చి పదిహేను.
ఈ పదమూడు పదిహేను పదమూడు అతను వెళ్ళిపోయాడు.
టూ డేస్ ముందు వెళ్ళిపోయాడా?
టూ డేస్ ముందు లగేజ్ బట్టల వరకు తీసుకొని హడావిడిగా వెళ్ళిపోయాడు. ఏప్రిల్ నుంచి మాదాపూర్ ఫ్లాట్లో ఉంటున్నాడు.
అంటే ఇప్పుడు మీరు ఉండేది కూడా అదే విల్లాలో, రాజ్ తరుణ్ ఉండేది అదే విల్లాలో, కానీ దూరంగా ఉంటున్నారు.
అదే విల్లాలో, అదే విల్లాలో.
ఆయన చెప్పేది అదే, రెండు వేల పదిహేడు నుంచి పూర్తిగా దూరంగా ఉంటున్నాను నేను అని చెప్పి చాలా స్పష్టంగా చెప్పారు.
లేదు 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 లేదు.
మీరు కలిసి ఉంటలా ఒక దగ్గర ఉండొచ్చేమో, మీరు పూర్తిగా మానసికంగా నేను లావణ్యకి పూర్తిగా దూరం అయిపోయాను, శారీరకంగా దూరం అయిపోయాను, మా మధ్య ఏమీ లేదని చెప్పి చాలా స్పష్టంగా ఆయన వీడియోలో పేర్కొన్నాడు. మీరు ప్రెజెంట్కి వెళ్ళటం కావచ్చు, డ్రగ్స్ కేసులో ఇరుక్కోవటం కావచ్చు, మీరు మళ్ళీ రావటం కావచ్చు, ఆయన అదే విల్లాలో ఉన్నాడు.
ఇప్పుడు
కానీ ఈ డ్రగ్స్ కేసులో ఉన్నటువంటి లావణ్య వల్ల నా కెరీర్ పాడైపోతుంది, నేను దూరంగా ఉండాలని చెప్పి డెసిషన్ తీసుకుని ఆయన బయటకు వెళ్ళిపోయాడు.
లేదు లేదు మన థర్టీ టూ ఇయర్స్ హిస్టరీలో నా నా మీద కేసెస్ కానీ నా డ్రగ్ హిస్టరీ కానీ మరి ముందు ఉండాలి కదండి. ఈ సంవత్సరం నుంచి ఈ ఈ కేసు తర్వాత నుంచి ఎందుకు ఉంటాయి?
ఇప్పుడు డ్రగ్ అబ్యూజర్ అని అంటున్నారు, పెడ్లర్ అని అంటున్నారు, మరి నేను ఎవరికి అమ్మాను?
పెడ్లర్
నన్ను నన్ను అంటే మరి అప్పుడు పోషించడానికి మగాడు లేడని నేను అమ్మానా? మరి ఈ మగాడు ఏం చేస్తున్నాడు? తప్పుడు కూతలు కుయ్యొద్దండి, తప్పుడు కూతలు అస్సలు కుయ్యొద్దు.
మీరు పెడదారి పట్టారు, డ్రగ్స్ అలవాటు పడ్డారు. రాజ్ తరుణ్ రాజ్ తరుణ్ పాయింట్స్ నేను చెప్తున్నాను.
అతను అతను అవును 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 అతని అతనికే నేను చెప్తుంది కూడా
మీ మీరు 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 డ్రగ్స్ అలవాటు పడిపోయారు, పూర్తిగా పెడదారి పడిపోయారు. రాజ్ తరుణ్ని కనీసం పట్టించుకోవట్లేదు, బూతులు తిడుతున్నారు, కొడుతున్నారు, వాళ్ళ మదర్ని ఫాదర్ని కూడా ఇష్టం వచ్చినట్టుగా బూతులు తిడుతున్నారు.
అది వాళ్ళు.
నేను మీరు మీరు అన్నటువంటి మాటలు అంటే రాజ్ తరుణ్ ఫాదర్ నాకు ఫోన్లో మాట్లాడినప్పుడు ఆయన ఏమన్నారు, దీనికి దయచేసి దీనికి బీప్ వేసుకోండి, లంచ్ అని తిడతదండి నన్ను లావణ్య అని చెప్పి అని అని చెప్పి ఆయన నాకు ఫోన్లో మాట్లాడారు.
అవును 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 నేను క్లియర్గా చెప్తాను మీకు. నేను అసలు అసలు ఒక్క నిమిషం ఒక్క నిమిషం అది అది వాళ్ళు పోర్ట్రే చేయాలి నా గురించి, అలా చెప్పి దీన్ని వదిలించాలి అన్నదే ప్లాన్ అండి.
ఆయన దానికి ఏమంటారు చెప్పండి?
మాక్సిమం బయటకు వచ్చిన వాటిలో కూడా ఎక్కువ బూతులు ఉన్నాయిగా మరి.
అవునండి. ఇప్పుడు నేను అతను కొట్లాడుకుంటున్న ఒక రికార్డ్ అది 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 ఈ రోజున వినిపించాలి అన్నాడు. అది సెప్టెంబర్లో జరిగింది లాస్ట్ ఇయర్. ఈ రోజున అతను తీసుకొచ్చి వినిపించాలి అన్నాడు అంటే అది రికార్డ్ చేసిన ఉద్దేశం మీరు అర్థం చేసుకోండి. పోనీ మరి పదేళ్లలో ఎన్ని రికార్డింగ్స్ ఉండాలి నేను తిడితే? ఆ ఒక్క రోజుదే ఎందుకు ఇది ఇది అంటది? నన్ను నన్ను ఎంత రెచ్చగొడితే ఆ రోజు నేను ఎంత బస్ట్ అవుతాను.
అంటే అన్ని అన్ని రికార్డులు పెట్టుకుని వినిపించలేరుగా.
లేదండి, ఇప్పుడు పదేళ్ల నుంచి వదిలించుకునే ఉద్దేశం లేదు కదండి. ఇప్పుడు ఈ సంవత్సరం మాల్వి వచ్చిన తర్వాత he want to move on with her. Okay, ఇప్పుడు అతను చేసిన రికార్డింగ్ ఏదైతే ఉందో అతను ఫోన్లో క్రియేట్ చేశాడు.
okay.
వాళ్ళ రిలేషన్ది నేను నేనేదో ఎడిట్ చేసే ఇది కాదు కదండి. వాళ్ళ బ్యాంక్ అకౌంట్ నేను ఏదో ఎడిట్ చేయను కదా. అలాంటి ఎవిడెన్సెస్ చూపించమనండి. ఇప్పుడు నేను డ్రగ్స్ చేశాను, అలా ఎవిడెన్స్ ఏదైనా చూపించమనండి. నేను చేస్తున్నట్టు చెప్పి చూపించమనండి. ఆరోపణలు నోటి నోటితో చేయొద్దు.
ఇప్పుడు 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 రాస్తారు కాదండి కాదండి రాస్తారండి మీరు రాస్తారండి మీరు మీరు బూతులు తిడుతూ కొడుతూ ఆయన్ని హెరా హెరాస్ చేసింది.
నేను ఇప్పటికీ కూడా రాజ్ తరుణ్ చెడు చేయాలన్నది ఉద్దేశం కాదు. నాకు ఇప్పటికీ నా మొగుడే, మేము విడిపోలేదు. నన్ను తిట్టాడు, నన్ను కొట్టాడు, నన్ను చేశాడు, నన్ను చేశాడు, నేను చేసింది
అంటే ఇద్దరికిద్దరు కొట్టుకున్నారు.
వాళ్ళ వాళ్ళ మీ అత్తమామలు కూడా మీ అత్తమామలు కూడా
ఇద్దరం కొట్టుకున్నాము. నా తల కూడా పగిలింది, ఇక్కడే మచ్చాను ఇది మ్యామ్, బాటిల్ తీసుకుని నా తల కూడా పగలగొట్టాడు. ఇప్పుడు నేను అతన్ని చెడు చేయాలని ఉండదు, అందరి సంసారంలో గొడవలు అవుతాయి.
కానీ మీకు తలకు గాయాలైన ఫోటోలు చూపిస్తూ రాజ్ తరుణ్ ఏమన్నాడో తెలుసా? మస్తాన్ సాయికి మీకు జరిగిన గొడవ సందర్భంగా తగిలినటువంటి గాయాలు ఆ ఫోటోలు అని చెప్పి ఆయన చెప్పాడు.
లేదు లేదు, అది పోయిన సంవత్సరం నవంబర్ డిసెంబర్లో ఆ గొడవలు జరుగుతున్న టైంలోదే హాస్పిటల్ రిపోర్ట్.
సరే, మస్ మస్తాన్
ఇప్పుడు నేను వెనక్కి వెళ్ళి ఫేక్ చేయించాం కదండి. ఆ దెబ్బలో ఆ కొట్లాటల్లో కూడా అదే రికార్డింగ్లో నా దగ్గర ఉంది.
ఎమ్మెల్సీ అయిందా? ఎమ్మెల్సీ
అదే హాస్పిటల్లో నాకు ట్రీట్మెంట్ చేసిన రిపోర్ట్ ఉంది నా దగ్గర. అది మా చెప్తాను నేను మీకు రిపోర్ట్ ఇస్తాను,
ఏ ఏ హాస్పిటల్ అండి అది? హాస్పిటల్ పేరు చెప్పండి పర్లేదు.
ఇస్తానులేండి. స్టార్ హాస్పిటల్ ఇక్కడే
ఎక్కడ ఏరియా అది?
నానక్రామ్గూడ.
Okay okay.
Nanakramguda star hospital.
Mastan గొడవ అది ఎప్పుడుది, ఈ తలద పగిలింది ఎప్పుడుది అన్నది నేను ప్రూవ్ చేసుకోగలను, ప్రతిదీ నేను ప్రూవ్ చేసుకోగలను. సో మీరు ఈ మాటలన్నీ రాజ్ తరుణ్ని పిలిచి కూర్చోపెట్టి మాట్లాడితే బాగుంటుంది. Shekhar Basha is no one. నాతో సంసారం అతను చేయలేదు, అతను మా ఫ్యామిలీ రిలేటెడ్ కాదు, మా ఇంటికి ఎప్పుడు రాలేదు.
అంటే ఇష్యూ పబ్లిక్ వచ్చిన తర్వాత పబ్లిక్లో ఎవరైనా ప్రూఫ్స్ ఉంటే
అంటే మీరు అడగండి, మీరు అడగండి, మీరు అడగండి,
Lavanya Lavanya Lavanya
ప్రూఫ్స్ ఉంటే ప్రూఫ్స్ ఉంటే.
మీరు అడగండి, బాధ్యత
మాట్లాడొచ్చు కదా.
కాదమ్మా, కాదమ్మా లావణ్య, ఒక మాట చెప్తాను, ఒక మాట.
కలిగిన మనుషులు అడగండి, బాధ్యత కలిగిన మనుషులు అడగండి. యా,
ఇప్పుడు పబ్లిక్ లోకి రానంతసేపు ఎవరు మాట్లాడరు.
అవును అవును
సో శేఖర్ భాష నేను సపోర్ట్ చేయను, నిన్ను చేయను, నేను రాజ్ తరుణ్ చేయను.
అవును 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 డెఫినెట్గా
కానీ ఏంటంటే సమస్య ఎక్కడుంది అది మాట్లాడాలి.
అవును.
ఇప్పుడు ఆయనైనా మాట్లాడినా నేను మాట్లాడినా సమస్య మీ ఇంట్లో ఉన్నంత వరకు ఎవరు రారు, ఎవరు ఇంట్లో ఉన్నప్పుడు రారు.
అవును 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 అవును
కానీ బయటకు వచ్చి పబ్లిక్ న్యూస్, మనం న్యూస్ అయిపోయాం.
అవును
ఇప్పుడు న్యూస్ అయినప్పుడు ఆ న్యూస్ అందరికీ స్ప్రెడ్ అయినప్పుడు నేను మాట్లాడితే ఇంకొకరు మాట్లాడితే, ఇప్పుడు నేను వచ్చి మాట్లాడితే మీకేం పని అని అడిగే వాళ్ళు కూడా ఉంటారు కింద.
అవును వాళ్ళు ఇప్పుడు ఇప్పుడు పదేళ్ళు
కాబట్టి అట్లా అనొద్దు మనం.
సరే లావణ్య, నేను స్ట్రైట్గా ఒక క్వశ్చన్ అడుగుతున్నా.
పదేళ్ళు ఒక నిమిషం, ఒక ఒక సెకండ్
మస్తాన్ సాయికి మీకు ఏంటి రిలేషన్?
ఒక సెకండ్ నేను చెప్తున్నాను.
ఓకే.
పదేళ్ల నుంచి రావాలి కదా నేను. ఇప్పుడు నేను డబ్బుల కోసమో కబ్జానో ఇంకేదున్నా పదేళ్ల నుంచి రావాలి కదా. ఈ రోజు వచ్చాను అంటే నాకు అన్యాయం జరిగింది కాబట్టి వచ్చాను, నన్ను వదిలేశారు కాబట్టే వచ్చాను. ఆ వదిలేయాలి, వదిలేసిన తర్వాత ఇప్పుడు నేను కేసు ఫైల్ చేస్తాను, ఫైల్ చేశాక వాళ్ళు ఏం చేయాలి అన్నది కూడా ఎవ్రీథింగ్ is plan.
మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్, ఆంధ్ర మరియు తెలంగాణ.